తెలంగాణ మున్సిపల్ ఎన్నికల్లో అధికార కాంగ్రెస్ పార్టీ గణనీయమైన విజయాన్ని సాధించిన విషయం తెలిసింది. మున్సిపల్ ఎన్నికల్లో అత్యధిక వార్డులు, కార్పొరేషన్ ఎన్నికల్లో అత్యధిక డివిజన్లు అధికార కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. అయితే కొన్ని మున్సిపాలిటీలు హంగ్ రావడంతో ఆ మున్సిపాలిటీల్లోనూ పాగా వెయ్యాలని కాంగ్రెస్ అధిష్టానం పట్టుదలతో ఉంది. చైర్మన్, మేయర్ల ఎన్నిక ఉండటంతో పార్టీ నేతలతో జూమ్ మీటింగ్ ద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమావేశమై దిశానిర్దేశం చేశారు.
రాష్ట్రంలోని 116 మున్సిపాలిటీల్లో 66 చైర్మన్ పీఠాలను అధికార కాంగ్రెస్ పార్టీ దక్కించుకుంది. 7 మున్సిపల్ కార్పొరేషన్లు కాంగ్రెస్ 3 పీఠాలను గెలుచుకుంది. మరో 3 చోట్ల హంగ్ ఏర్పడింది. మున్సిపాలిటీల్లో 30కి పైగా స్థానాల్లో హంగ్ ఏర్పడింది. దీంతో ఆయా కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు మేయర్, చైర్మన్ పీఠాలను కైవసం చేసుకునేలా వ్యూహాత్మకంగా వ్యవహరించాలని సీఎం రేవంత్ రెడ్డి నేతలకు దిశానిర్దేశం చేశారు. మున్సిపల్ చైర్మన్లు, మేయర్ల ఎన్నికపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు, సీనియర్ నేతలతో జూమ్ మీటింగ్ నిర్వహించారు. చైర్మన్లు, మేయర్ల ఎన్నిక సందర్భంగా వ్యవహరించాల్సిన వ్యూహాలపై నేతలతో సీఎం రేవంత్ రెడ్డి చర్చించారు. హంగ్ మున్సిపాలిటీల్లో కాంగ్రెస్ పార్టీకి ఎన్ని దక్కుతున్నాయో పార్లమెంట్ ఇన్ఛార్జీలను వివరాలు అడిగి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలుసుకున్నారు. నగరపాలక సంస్థల్లో మేయర్ల ఎన్నికపై ఇన్ఛార్జీలు వ్యవహరించాల్సిన అంశాలపై సీఎం దిశానిర్దేశం చేశారు. సామాజిక సమతుల్యత పాటించాలని సూచించారు. హంగ్ మున్సిపాలిటీల విషయంలో ఏ ఒక్కటి కూడా చేజారకుండా వ్యూహాత్మకంగా వ్యవహరించాలని సీఎం స్పష్టం చేశారు.